భారతీయ మజ్దూర్ సంఘ్కు అనుబంధంగా ఏర్పడి పాత్రికేయుల సంక్షేమం కోసం జాతీయ స్థాయిలో కృషి చేస్తున్న Working Journalist of India W J I Warangal జిల్లాలో ఆవిర్భవించింది. స్థానిక Balasamudram లో శనివారం జరిగిన సన్నాహక సమావేశానికి జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. WJI రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Ravikanti Srinivas, రాష్ట్ర ఉపాధ్యక్షుడు Taduri Karunakar, రాష్ట్ర కార్యదర్శి Shivanadri Pramod Kumar, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు Ayodya Ramayya లు ఈ సమావేశంలో ప్రసంగించారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో ఇతర యూనియన్లు విఫలమయ్యాయని వారు ఆరోపించారు. అరవై ఏళ్లుగా జర్నలిస్టులకు ప్రాతినిధ్యం వహిస్తున్నామని చెప్పుకుంటున్న సంఘాల వైఫల్యమే నేటి పాత్రికేయుల దుస్థితికి కారణమని అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో నికార్సైన సంఘంగా WJI జాతీయ స్థాయిలో ఆవిర్భవించిందని పేర్కొన్నారు. పదిహేడు రాష్ట్రాలలో కార్యకలాపాలు నిర్వహిస్తూ పాత్రికేయుల సమస్యలపై పోరాడుతుందని తెలిపారు. క్షేత్రస్థాయిలో పనిచేసే విలేకరులకు ఏ ఆపద వచ్చినా WJI అండగా ఉంటుందని తెలిపారు. జర్నలిస్టుల సంక్షేమం, అభివృద్ధి, సమస్యల పరిష్కారమే ధ్యేయంగా నిరంతరం పనిచేసే డబ్ల్యూజేఐలో Warangal జిల్లా జర్నలిస్టులు పెద్ద ఎత్తున చేరాలని కోరారు. కొద్ది రోజుల్లోనే తెలంగాణలో తాము అతిపెద్ద జర్నలిస్టు సంఘంగా ఆవిర్భవించగలమన్న విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. పాత్రికేయులను ప్రోత్సహించేందుకు జనవరిలో రాష్ట్ర స్థాయిలో పురస్కారాలు ఇవ్వనున్నట్లు తెలిపారు. జనవరి పదో తేదీలోగా ప్రతిపాదనలు పంపాలని సూచించారు. ఈ సందర్భంగా పురస్కారాలకు సంబంధించిన బ్రోచర్ను విడుదల చేశారు.